ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా jagan బయటకు వస్తే ఎలా ఉంటుంది? jagan బయటకే రావడం లేదు, ప్రజలను కలవడం లేదు అంటూ నానా రచ్చ చేసిన ప్రతిపక్షాల గుండెలకు నిజంగా jagan బస్సు యాత్రతో నిజంగా పొక్కలు పడ్డాయని తెలుస్తుంది. గుండె చీలిస్తూ ప్రతిపక్షాలకు నిద్ర లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేసిందా అంటే ఖచ్చితంగా బల్లగుద్ది అవునని చెప్పాలి. jagan బస్సు యాత్ర ఎప్పుడైతే ప్రారంభమైందో పార్టీలందరూ ఫోకస్ మారింది. ప్రతిపక్ష కూటమిలు పటాపంచలయ్యాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కానీ, జనసేన క్యాడర్కు సంబంధించిన గతంలో ఉన్న నేతలు అందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చి jagan వద్దకు వచ్చి జైకొట్టడం ప్రారంభించారు. ఇరవై రోజుల బస్సు యాత్రలో పెద్ద ఎత్తున వైసీపీలోకి చేరికలు జరిగాయంటేనే ఇందుకు గల కారణాలు ఒక్కసారి బేరేజీ వేసుకోక తప్పని పరిస్థితి. వైసీపీ కండువాలు కప్పుకున్న వారిలో రెండు వందల ఇరవై ఒక్క మంది రాష్ట్రం సంబంధించిన రాష్ట్ర స్థాయి నేతలు. ఇక రాష్ట్ర స్థాయి నేతలే రెండు లక్షల చిల్లర ఉంటే ఈ రాష్ట్ర స్థాయి నేతలతో పాటు ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరిన లక్ష ఐదు వేల మంది కార్యకర్తలు కూడా ఉండడం గమనార్హం. ఇతర ఇతర పార్టీకి జై కొడుతున్న కార్యకర్తలు కానీ మన వైసీపీలో ఉండి jaganకు జై కొట్టే వాళ్ళ సంఖ్యను అమాంతం పెంచే కార్యక్రమంలో ఏకంగా ఒక లక్ష ఐదు వేల మంది కార్యకర్తలు బ్యాక్గ్రౌండ్లో వైసీపీ కండువాలు కప్పుకున్నారు. కేవలం jagan బస్ యాత్ర ప్రారంభమైన ఈ ఇరవై రోజుల వ్యవధిలో జరిగిన ఊహించని మార్పులు ఇది. ఇక భారీగా రాయలసీమ, ఉత్తరాంధ్ర నుంచి కూడా అత్యధికంగా jagan వద్దకు చేరికలు జరిగాయి. చేరిన వాళ్ళలో ఎక్కువగా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ జనసేన నుంచి పోటీ చేసిన నేతలే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి జైకొట్టడం చూస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో ఉన్న వాళ్ళు, రెండు వేల పంతొమ్మిదిలో ఈ జనసేన పవన్కు జైకొట్టిన వాళ్ళందరూ కూడా భారీగా jagan వద్దకు వచ్చేసారు. jagan చెంత చేరడం జరిగింది వీళ్ళంతా కూడా, ఈ బ్యాచ్ అంతా కూడా. దీంతో ఒక్కసారిగా jagan బస్సు యాత్ర దేశం మొత్తం చూసేలా అయింది. దేశవ్యాప్తంగా ఓ రాష్ట్రంలో ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముఖ్యమంత్రి బయటకు వస్తే ప్రజలు ఏ రకంగా అభిమానిస్తారు అనడమే కాదు, రాజకీయ నాయకులు సైతం ఏ మాదిరిగా అట్రాక్ట్ అవుతారు, ఏ మాదిరిగా అధికార పార్టీకి జైకొడుతూ చేరికలు వచ్చేస్తారు అనేది కూడా ఇక్కడ రుజువైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా చేరికలపైన దృష్టి పెట్టిన వైసీపీ విజయం సాధించింది ముందస్తుగా అని చెప్పవచ్చు. ఎన్నికలకు ముందే ఇది ఒక మంచి పరిణామం. ఏపీలో ఇది ఎప్పుడు కనీవిని చూడగని రాజకీయ ముఖ చిత్రం. ఏ రాజకీయ నాయకుడు ఏ స్థాయిలో సీఎం హోదాలో తాను బయటకు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఈ స్థాయిలో చేరికలు జరగలేదు గత పాలనలో కూడా. ఇప్పుడైతే jagan పాలనలో పూర్తిగా డిఫరెంట్ యాంగిల్ని అయితే మనం చూస్తున్నాం. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే లక్ష్యంగా వెళ్తున్న jagan తాజాగా మేనిఫెస్టోపై కూడా ఫోకస్ పెట్టారు. ఈరోజు దానికి విరామం ఇచ్చి మరీ కీలక భేటీలో పాల్గొంటున్నారు ముఖ్యమంత్రి jagan. గ్రౌండ్ లెవెల్లో ఎక్కడికక్కడ పక్కా ప్రణాళికతో మేనిఫెస్టో రూపొందించినట్టుగా తెలుస్తుంది. ఈ మేనిఫెస్టో బహుశా ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖున ఈ నెల ఇరవై ఐదు లేదంటే బహుశా ఇరవై ఆరున మేనిఫెస్టో విడుదల చేస్తారు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత జరిగే పరిణామాలపై అంతా దృష్టి పెట్టారు. ఇప్పటికైతే ఇంతమంది చేరికలు అంటే ఇది మామూలు విషయం కాదు. నిజంగా ఇది దేశంలోనే ఏ ఇతర రాజకీయ పార్టీకి ఈ స్థాయిలో చేరికలు రాలేదని మాత్రం విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఓ జెండా ఎత్తితే మీసం మిలేసేటట్టు ఉండాలి, ఓ జెండా ఎత్తితే తొడగొట్టుకొని శబాష్ అనేటట్టు ఉండాలి, జెండాను పట్టుకొని తిరుగుతుంటే మా నాయకుడు హీరో అనేటట్టుగా చెప్పుకునే స్థాయిలో ఉండాలి అన్నది jagan లక్ష్యం. ఆ లక్ష్యం వైపు వెళ్తున్న jagan నిండుగా మెండుగా ప్రజల అభిమానం సొంతం చేసుకోవడమే కాదు, ప్రజల ఆశీస్సులు కూడా ఆయనతో ఉంటున్నాయి. అందుకే గతంలో ఈరోజు ఇటీవల జరిగిన ఒక దాడిలో సైతం మా దేవుడు త్రుటిలో తప్పించాడు ముప్పును. అంటేనే కోట్లాది మంది అభిమానించే ఆ jagan ఏ స్థాయిలో పేదలకు దగ్గర అయ్యాడో, ఏ స్థాయిలో అవతాతలకు దగ్గర అయ్యాడో, ఏ స్థాయిలో విద్య